హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome to my channel all in one by pushpa. ఈరోజు నేను మీకు బియ్యపిండి శనుగులు మురుకులు చేసి చూపిస్తున్నానండి. దానికి ఈ కప్పుతో నేను 5 కప్పులు పిండి తీసుకున్నానండి. 5 కప్పులు పిండి తీసుకున్నాను. దీంతోనే మనము తినే శనుగులండి హాఫ్ కప్పు తీసుకోవాలండి. దీన్ని మనం అన్నీ చేరి మిక్సీ పట్టుకోవాలండి. ఈ నైస్గా మిక్సీ పట్టుకోవాలి. హాఫ్ కప్పు తీసుకున్నాను. మిక్సీ పట్టుకున్న తర్వాత మనం ఈ పిండిలో వేసి మిక్స్ చేసుకోవాలండి. బియ్య పిండిలో హాఫ్ కప్ అండి. ఇలా నైస్గా మిక్సీ పట్టుకోవాలి. దీన్ని మనం మిక్సీ పట్టిన తర్వాత లైట్గా జల్లించుకోవాలండి. ఎందుకంటే మనకు సరిగా మెదగవన్నమాట. మనం ఎన్నిసార్లు మిక్సీ పట్టినా దాంట్లో కూడా డస్ట్ అనేది ఉంటుందండి, నల్ల నల్లగా నిలుస్తుంది మనకు. అందువల్ల నేను జల్లించుకుంటానండి. ఎందుకంటే మనకు మురుకుల తవలో మాటుకుంటుంది అనమాట ఈ పప్పులు అనేది ఉంటే. అందువల్ల మనకు సరిగా మురుకులు అనేది రావు. అందుకనే జల్లించుకుంటానండి నేను పిండిని. ఇలా జల్లించుకున్న తర్వాత దాంట్లో డస్ట్ వస్తుందండి. చూసారా, ఇలా సరిగా మెదగదనమాట. ఇలా నల్ల నల్లగా మొక్కలు అవన్నీ ఉంటాయన్నమాట. అందువల్ల ఇవన్నీ తీసేస్తాను నేను సపరేట్గా జల్లించుకొని. తీసేసిన తర్వాత ఈ పిండిలో నేను కొద్దిగా మిరియాలు, కారం బదులు నేను మిరియాలు వేసుకుంటున్నానండి. ఎందుకంటే ఎర్ర కారం వేయడం లేదు, దానికి బదులు మిరియాలు వేస్తున్నాను. మిరియాలు వేస్తే చాలా టేస్ట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మనకు జలుబు దగ్గు అనేది కూడా మనకు తగ్గిపోతుందండి ఉన్నా కానీ మిరియాలు తినేదానివల్ల. అందువల్ల మనం మిరియాలు వేస్తున్నాను. దానికి తగినట్లు కారం వేసుకోవాలి. అది కూడా మిక్సీ పట్టాలండి. మిక్సీ పట్టి మనము పౌడర్ చేసుకుని వేసుకోవాలండి కారం. ఎర్ర కారం వేస్తే మనకు మురుకులు అనేది ఎర్రగా వస్తుంది. ఇప్పుడు మనకు తెల్లగానే ఉంటుందండి మురుకులు. చూసారా, ఇలా పౌడర్ చేసుకొని వేస్తున్నాను. ఇలా చల్లుకున్న తర్వాత చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇంగువ కొద్దిగా వేస్తాను. ఇంగు వేస్తే మనకు టేస్ట్ అనేది ఇస్తుంది ఫ్రెండ్స్. చాలామంది ఇంగు వేరు, కానీ నేను మురుకులు చేస్తే తప్పకుండా ఇంగు వేస్తాను ఫ్రెండ్స్. ఇంగు వేస్తే కూడా టేస్ట్ ఇస్తుంది మనకు. తెల్ల నువ్వులండి, కొంతమంది నల్ల నువ్వులు వేస్తారు. నా దగ్గర నల్లది లేదు కాబట్టి తెల్లది వేస్తున్నాను. తెల్ల నువ్వులు వేస్తున్నా. తెల్ల నువ్వులు వేసుకున్నా కానీ మంచి టేస్ట్ వస్తుంది ఫ్రెండ్స్. మనకు ఎంత కావాలో అంత, ఎక్కువ వేసుకునే వాళ్ళు ఎక్కువ వేసుకుంటారు, తక్కువ వేసుకునే వాళ్ళు తక్కువ వేసుకుంటారు. నేను వేస్తున్నాను, కొలవలేదు ఫ్రెండ్స్, నా ఇష్టంగా నేను వేస్తున్నాను. అది మాత్రం ఎందుకంటే అది మన టేస్ట్ని బట్టి మనం వేసుకోవచ్చండి. నువ్వులు ఎక్కువ తినే వాళ్ళు ఉంటారు కదండి, వేసుకోవచ్చు. సాల్ట్ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోవాలండి. తక్కువ ఉన్నా మనం తినేయగలుగుతామండి. ఎందుకంటే ఎక్కువ అయితే సాల్ట్ మనం తినలేం కదండి. అందువల్ల తక్కువ వేసుకోవాలి, మీడియంగా వేసుకోవాలి. అట్లా తక్కువనే తక్కువ కాదు, అట్లా ఎక్కువనే ఎక్కువ కాదు. ఇదంతా బాగా మిక్స్ అయ్యేటట్లు కలుపుకోవాలండి. కొద్దిగా వాము అండి, మనకు మురుకులు అంటేనే వాము కంపల్సరీ అండి. ఈ వాము అనేది వేస్తే మనకు మంచి స్మెల్ ఇస్తుందండి. మురుకులు కూడా చేస్తూ ఉంటేనే మనకు మంచి స్మెల్ వస్తుంది. ఈ వాము కొద్దిగా క్రష్ చేసి వేసుకోవాలండి. ఇలా చేత్తో నలుపుకొని వేసుకోవాలి.
వాము వేస్తే కూడా మంచి టేస్ట్ ఇస్తుందండి మురుకు. కొద్దిగా జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర ఒక 1.5 స్పూన్ వేస్తాను. ఇప్పుడు ఇదంతా మనం బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత ఒక 1.5 గంట అట్లా వేసుకోవాలండి ఆయిల్. మనకు క్రిస్పీగా వస్తుందండి ఆయిల్ ఇలా హీట్ చేసి వేసుకున్నందువల్ల మనకు మురుకులు అనేది క్రిస్పీగా బాగుంటుందండి, బాగా కరకరలాడుతూ. మళ్ళీ దీనికి వాటర్ చన్నీళ్ళతో కలుపుకూడదండి, గోరువెచ్చని వాటర్ వేసుకొని కలుపుకోవాలి మనము. గోరువెచ్చని వాటర్తోనే కలుపుకోవాలా. ఇలా అంతా బాగా ఆయిల్ అన్నిటికి పట్టే పిండి అంతా పట్టేటట్లు మనం మిక్స్ చేసుకోవాలి. గోరువెచ్చని నీళ్ళండి, చేతులు కాలుతాయి, చూసి జాగ్రత్తగా కలుపుకోవాలండి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా కలుపుకోవాలి. కొద్ది కొద్దిగా బాగా మిక్స్ చేసుకొని, ఎక్కువ వాటర్ వేసుకోకూడదండి, మీడియంగా చూసి మనం వేసుకోవాలండి. చపాతీ ముద్దలా కలుపుకోవాలి మనము పిండి. ఎక్కువ వాటర్ వేసామనుకోండి లూజ్ అయిపోతుంది, చూసి వాడుకోవాలండి. ఇలా ముద్ద చేసుకుంటానండి. చేసుకున్న తర్వాత మనము మురుకులు పట్టాలండి. చూసారా, ఇలా చపాతీ ముద్దలా కలుపుకుంటే చాలండి. 3 గుంతలు ఉన్న తవ్వ తీసుకుంటున్నాను. దానికి కొద్దిగా మనం ఆయిల్ రాసుకోవాలండి. ఆయిల్ రాసుకుంటే బాగుంటుందండి, మనకు పిండడానికి సులువుగా వస్తుంది. ఫస్ట్ మాత్రమే రాయాలండి ఆయిల్, అడుగడుగు రాయాల్సిన అవసరం లేదు. ఫస్ట్ మాత్రం ఆయిల్ ఇట్లా చుట్టూ మొత్తం కవర్ చేసుకోవాలి. ఆయిల్ లేకపోయినా కొంతమంది వాటర్తో కూడా ఇది చేసుకుంటారండి. వాటర్తో కూడా మనము చేసుకోవచ్చు, కానీ నేను ఆయిల్తో తడుపుతున్నా, అంతా కవర్ చేస్తున్నా దానికి మురుకుల తవ్వకి. ఆల్రెడీ పెనం పెట్టి స్టవ్ పైన గ్యాస్ వెలిగిచ్చేసి ఆయిల్ పెట్టేసుకున్నానండి. ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఇప్పుడు మనము మురుకులు పిండుకుందాము. కొంతమంది జల్లిగంట పెట్టి జల్లిగంట మీద పిండుకుంటారండి. నేను ఇట్లా నాప్కిన్ వేసుకుని నాప్కిన్ మీద తడి చేసుకుని పిండుకుంటున్నా. కవర్ పైన కూడా పిండుకొని మనం ఎత్తి వేసుకోవచ్చండి. తట్టి సులువుగా వచ్చేస్తుంది మనకి. చూసారా, ఇలా వస్తుంది. దీన్ని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇలా డీప్ ఫ్రై చేసుకోవాలి. డీప్ ఫ్రై బాగా కాల్చుకోవాలండి. డీప్ ఫ్రై అంటేనే మనకు మురుకులు బాగా కాలాలి.
ఇంకా ఒక రెండు వేసుకుందామండి. చూసారా, ఇలా కాలుతూ ఉంటుంది. మనకు ఇలా కాలిపోయిందంటే నురుగు అనేది రాదండి. ఇలా నురుగు వస్తుందంటే ఇంకా ఫ్రై అవ్వాలని అర్థము. మురుకుల పైన నురుగు వస్తుంది కదండి, అది ఇంకా ఫ్రై అవ్వాలి. మనకి ఇంకా కొద్దిగా ఫ్రై అవ్వాలి. ఫ్రై అయిపోతే సైలెంట్ అయిపోతుందండి. అప్పుడు మనం తీసేసుకుందాం. ఇలా నురగ రాదు, ఫ్రై అయిపోయిన తర్వాత నురగ రాదు. చూసారా, రెడీ అయిపోయిందండి మురుకులు. చాలా టేస్టీగా ఉంటుంది ఫ్రెండ్స్. చూసారా, క్రంచీ క్రంచీగా చాలా కరకరలాడుతూ బాగుంటుందండి తినడానికి. నా ఛానల్ నచ్చితే మీరు తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ మురుకుల్ని ట్రై చేయండి. నా all in one by Pushpa. తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీ కామెంట్ నాకు తప్పకుండా తెలపండి ఫ్రెండ్స్. ఓకేనా, thank you.